Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో అనేది చాలా చిన్న వీడియో అండి. ఇది ఇది ఒక చిన్న కథలాగా ఉంటుంది. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా ఈ వీడియో చూడండి. ఈ కనిపిస్తున్న దూడ చూడండి ఎంత క్యూట్గా ఉందో, చూడటానికి చాలా బాగుంది కదా, ముద్దొస్తుంది కదా. ఈ వీడియో ఈ వీడియోలో ఉన్నటువంటి ఈ చిన్ని బుజ్జి దూడ ఆవు దూడ అండి. ఇది ఇది మాకు దొరికిందండి. ఎలా దొరికిందంటే మా ఫ్రెండ్స్ నెల్లూరు వెళ్ళి వస్తూ ఉన్నారు. మినీ బైపాస్ రోడ్డు కాకుండా పెద్ద బైపాస్ రోడ్డు ఉంది కదా ఎన్టీఆర్ నగర్ దగ్గర, ఆ బైపాస్ రోడ్లో ఈ దూడ తప్పిపోయి తన అమ్మ దగ్గర నుంచి విడిపోయినట్టుంది. ఎక్కడో బెడబడేసి ఆ రోడ్లో పరిగెత్తుతూ ఆ బస్సులకి లారీలకి అడ్డంగా వెళ్తూ ఉంది. మా ఫ్రెండ్స్ ఇద్దరు నెల్లూరు నుంచి వస్తూ ఉన్నారు బైక్లో. వాళ్ళు చూసి ఈ దూడని కాపాడడానికి, సేవ్ చేయడానికి ప్రయత్నించారు. అది అప్పటికి వాటిని పట్టుకొని ఒక సైడ్ ఉంచినా కూడా అది నిలవకుండా మళ్ళీ రోడ్లోకే పరిగెత్తుతూ ఉన్నది. దాన్ని చూసి మన పిల్లలు అయ్యో దీన్ని ఎలాగైనా సేవ్ చేయాలని చెప్పి దాన్ని ఆటోలో ఎక్కించుకొని దాన్ని తీసుకెళ్ళి వాళ్ళ రిలేషన్స్ ఉన్నటువంటి నరుకూరు అనే ఏరియాలో ఇట్లా ఇదిగో ఈ చెట్టు దగ్గర కట్టేశారు. ఇక్కడ ఉంచారు. ఈడ ఉంచి దానికి నీళ్లు పెడుతూ అలా చూస్తున్నారు. అది నైట్ అవడం వల్ల ఆ రోజు వదిలేశారన్నమాట. శుక్రవారం నైట్ అది. పక్కనే ఉదయాన్నే శనివారం రోజు మళ్ళీ మేము ముగ్గురం బయలుదేరామండి అక్కడికి. నేను మా ఫ్రెండ్స్ ఇద్దరు వెళ్ళి ఆ చుట్టుపక్కల ఎన్టీఆర్ నగరు ఏరియాలో ఆ చుట్టుపక్కల ఉన్న అన్ని ఆవులు ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని ఏరియాలకు వెళ్ళి ఈ ఆవు దూడ మీకేమన్నా తప్పిపోయిందా మీ ఆవు నుంచి అని చెప్పేసి అన్ని ప్రయత్నాలు చేసాము. అన్ని గొంతులు సందులు మొత్తం తిరిగాము. ఎక్కడ తిరిగినా కూడా ఆచూకీ దొరకలేదు మాకు. మేమేం చేసామంటే ఫోన్ నెంబర్ ఇచ్చేసి అన్ని చోట్ల ఎక్కడెక్కడ ఆవు తెగలు ఉన్నాయో అన్ని తెగలకి మా నెంబర్ ఇచ్చేసి మీది ఎవరిదైనా పోబిడి వస్తే మాది దూడపోయింది అని కానీ వస్తే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పి మేము ఇచ్చేసి వచ్చామండి. కానీ మాకు ఆ రోజు ఈవినింగ్ దాకా మాకు పోబిడి రాలేదు. నైట్ అయిపోయింది. రాత్రి పది గంటలకి ఒకరు కాల్ చేశారండి. చేసి ఇది మా దూడ మిస్ అయింది అని చెప్పేసి మాకు కాల్ వచ్చింది. సరేలే మేము ఆదివారం రోజు వెళ్ళి రిటర్న్ ఇద్దాంలే అనుకున్నాము. ఆ సమయంలో మళ్ళీ వాళ్ళు కాల్ చేసేసి దానమ్మ చాలా ఇబ్బంది పడుతుంది, పాలుకి పాలు గడ్డలు కట్టిపోతున్నాయనేసి ఆ పాలు దూడ తాగాలని చెప్పేసి వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అయ్యి కాల్ చేశారు. అంతలోపల మేము వెంటనే వెళ్ళిపోయి దాన్ని వాళ్ళకి అప్పచెప్దామని వెళ్ళాము. వాళ్ళు ఒక చిన్న ట్రక్ ఆటోలో వేసుకొని దాని అమ్మని తీసుకొచ్చారు. దాని అమ్మని చూస్తారా ఒక్కసారి.
చూద్దాం రండి. ఇదో దానమ్మ ఇదేను నల్లావు. మాకు డౌట్ వచ్చింది, దానమ్మ ఈ నల్లగా ఉంది కదా, దూడ తెల్లగా ఉంది, ఏంటి ఇది, దీనిది వీళ్ళది నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా డౌట్ వచ్చింది మాకు. ఈ దూడని దాని అమ్మ దగ్గర వదలగానే అది ఎగురుతూ చెంగనాలు తోలుకుంటూ దాని తల్లి దగ్గరికి వెళ్ళి పాలు తాగింది. చూస్తే చాలా ఆనందం వేసింది మాకు. చూడండి, ఇదిగో అప్పుడు వీడియో తీయడానికి మిస్ అయిపోయాం మేము, అందుకే ట్రక్లో ఎక్కిన తర్వాత వీడియో తీసాము. చూడండి, ఆ దూడ తన తల్లి దగ్గర పాలు తాగుతూ ఎంత ఆనందంగా ఉందో. ఒక రోజంతా అది ఒంటరిగా జీవితాన్ని జీవనాన్ని గడిపింది. దానికి గడ్డి పెట్టినా సరిగా మేయలేదు, అరటిపళ్ళు పెట్టినా తినలేదు. దాని అమ్మని చూసిన తర్వాత దానికి ఎక్కడ లేని ఆనందం వచ్చి ఇలాగా తన తల్లి దగ్గర పాలు తాగుతూ ఎంత ఎంజాయ్గా ఉందో చూడండి. దగ్గరగా చూపిస్తున్నాను, ట్రక్లో నుంచి తీసాము ఇది. ఆవు నల్లగా ఉన్నందువల్ల మీకు సరిగా కనిపిస్తుందో లేదో తెలియదు. Thank you for watching Venkat don.